వందే మాతరం సుజలాం సుఫలాం మలమాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్నా సుమధురభాషిణి సుఖదాం వరద.
దామోదరం సంజీవయ్య గారి జీవితం.
ముఖ్యమంత్రి ఆదర్శనీయులు స్వర్గీయ శ్రీ దామోదరం సంజీవ్ గారి సంజీవయ్య గారి నూట నాలుగవ జయంతి మహోత్సవానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మల్లేష్ గారికి, director A P state S C corporation, అదేవిధంగా అనిత గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి జాయింట్ కలెక్టర్ శ్రీమతి అదితి సింగ్ గారికి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్కి,
ఫోటో
ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఇతర ఉద్యోగస్తులకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ,
పర్లేదు, ఫోటో ఫోకస్ కండి.
ఒక ఆరు నెలల పాటు ముఖ్యమంత్రిగా పనిచేస్తే తర్వాత ఆరు తరాల పాటు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి రాజకీయవేత్తను మన దేశంలో చూసాం. ప్రజా జీవితంలో మూలాల్ని మర్చిపోకుండా ప్రజలు ఇచ్చినటువంటి రాజకీయపరమైనటువంటి కానీ లేకపోతే అధికారాన్ని తన కోసం కాకుండా ప్రజల కోసం వారు ఉపయోగిస్తూ తన కుటుంబాన్ని కానీ లేదా వారి ద్వారా ఎవరైనా మిత్రులు కానీ లేకపోతే బంధువులు కానీ ఉన్నట్టయితే వారిని కూడా మిగిలినటువంటి ప్రజానీకంతో సమానంగా చూస్తూ ఒక మంచి ఆదర్శనీయమైనటువంటి పరిపాలన అందించినటువంటి ఏకైక నాయకుడు. అప్పటి వరకు, ఎందుకంటే ఆ వయసులో పెద్దగా రాజకీయాలు కానీ లేకపోతే అవి ఎక్కువగా తెలిసే వయసు కాదు. ఎందుకంటే మీడియా కూడా చాలా చాలా లిమిటెడ్ ఉండే టైంలో వారి మరణాంతరం మా మా గ్రామంలో వారి పేరు పైన మొట్టమొదటి జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు చాలా రోజుల వరకు దామోదరం సంజీవయ్య గారు ఎవరు అనేది కూడా మాకు అవగాహన ఉండేది కాదు. తర్వాత ఒక ఐదారు నెలలు అయ్యేటప్పటికి వారి గురించి తెలుసుకోవటం, వారి పేరు మీద ఉన్నటువంటి కాలేజీలో మేము చదువుకోవటం అనేది is always a very good remembrance.
Gujarat Maratha Dravida Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక.